అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. అండి, ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడం మాట అటుంచి మన జీవనాన్ని సక్రమంగా గడిపే రోజులు కూడా కొద్ది కాలమే ఉంటాయేమో అని అనిపిస్తోంది. నేను ఈరోజు మా ఇంటికి దగ్గరలోనే ఉన్న వృద్ధాశ్రమానికి వచ్చాను అనమాట అండి. రెగ్యులర్గా వస్తూ ఉంటాను. ఇలా వచ్చినప్పుడు నాకు ఇక్కడ ఉన్న వాళ్ళ వాళ్ళ జీవితాన్ని చూస్తూ ఉంటే మనం ఎలా ఉండకూడదు అనేది అర్థమవుతూ ఉంటుందండి. ఒక ఆవిడ ఉన్నారు. ఆవిడ భర్త చాలా పెద్ద ఉద్యోగం అన్నమాట అండి. చాలా పెద్ద ఉద్యోగం చేసేవారట. బాగా డబ్బు అది సంపాదించారు, పిల్లల పెళ్ళిళ్ళు అన్నీ చేశారు. ఆయన కాలం చేశారు. అన్ని వసతులు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, బంధుగణం ఉన్నది, అంతా ఉన్నది. కానీ ఆవిడ ఇక్కడ ఉండాల్సిన పరిస్థితి ఆవిడే చేజేతిలా కల్పించుకున్నారటండి. ఆమె అదే చెప్పి బాధపడుతున్నారు, నా చేజేతిలా నేనే కల్పించుకున్నానమ్మా అని. డబ్బు, ఆస్తి, పరపతి, బంధుగణం అన్నీ ఉన్నాయి కదా, డబ్బుని జాగ్రత్త చేసుకోవటం తెలియలేదంటండి. జాగ్రత్త పూర్వం వాళ్ళకి అలాంటివి ఏం తెలియదండి. ఎందుకంటే ఇదివరకు ఉమ్మడి కుటుంబాలు కాబట్టి ఆ కుటుంబంలో అలా కొట్టుకుపోతూ ఉండేవాళ్ళు అంతే. అదే పెద్ద వయసు వచ్చిన తర్వాత ఎవరు చూస్తారు, ఈ మందులు ఖర్చులని ఇలాంటివి కానీ ఇదివరకు ఏమి ఉండేవి కావు. అందుకని వాళ్ళకి తెలిసేది కాదు. ఇప్పుడు అలా కాదు కదా, వృద్ధాప్యం వచ్చిందంటే దాంతోపాటుగా జబ్బులు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి కదా. దానికి కొంత అమౌంట్ని జాగ్రత్త చేసుకోవాలని అలా అని ఇప్పుడు కొంచెం తెలివిగా ఉంటున్నారండి. సింపుల్గా ఆవిడ చెప్పిన స్టోరీనే, ఆవిడ కథనే నేను చెప్తున్నాను. ఆమె డబ్బుని జాగ్రత్త చేసుకోకపోవటం వల్ల అటు పుట్టింటి వారిని ఇటు అత్తింటి వారిని కూడా బాగా చూసేవారంటండి. ఎంతలా అంటే పుట్టింటి వారికి అందరికీ ఏం కావాలన్నా ఆమె దగ్గర డబ్బు అన్నీ కూడా ఉన్నాయి కదా, చక్కగా అన్నీ చూసేసేవారంట. అత్తింటి వారి వెంపు మరుదుల్ని, ఆడపడుచుల్ని, వాళ్ళ పిల్లల్ని, వాళ్ళని అందరినీ చూసేవారంట. ఇది ఎంత మంచి విషయం అండి. అందరినీ కూడా ఆవిడ ఆదరించి బాగా చూశారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆవిడ నిలబడ్డారు. ఇప్పుడు కష్టం అన్నానంటే అన్నీ కూడా ఆర్థికంగా డబ్బుతోనే ముడిపడి ఉంటాయి కదండి. అలాగా ఎవరికి ఏ కష్టం వచ్చి చెప్పినా సరే ఈవిడ పర్లేదు మన వాళ్ళే కదా అని చెప్పి అంతా ఇచ్చేయటం ఇలాగా జరిగిందంటండి. అయితే బిడ్డలు ఎంత వారించినా కూడా, పిల్లలు ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళు కాబట్టి పిల్లలు వారించినా కూడా ఈవిడ వినలేదంటండి. పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, వాళ్ళ లైఫ్లు వాళ్ళయ్యి, ఏది ఏమైనా బిడ్డలు ఏం ఆశిస్తారు, ఆస్తి ఇవన్నీ ఉన్నాయి కదా, డబ్బు అది ఉన్నాయి కదా, అవి మాకు చెందాలి అని ఆలోచిస్తారు. ఎప్పుడైతే బంధుగణానికి, వీళ్ళకి, వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి అందరికీ డబ్బులు ఇచ్చేయటం, డబ్బులుగా కాదండి, హెల్పింగ్ అని చెప్పి, పోనీ వడ్డీ వ్యాపారం అలాంటిది కూడా కాదు. ఏయో పెద్ద ఆవిడ కదా, అందున కొంచెం మంచి మనసు ఉన్నది అనంటే చేరేవాళ్ళు ఏదో బెల్లం చుట్టూ ఈగలు వాళ్తాయి, చీమలు వచ్చేస్తాయి అని అంటారు చూడండి. అలాగా ఆస్తి డబ్బు ఉన్నది అంటే 100 మంది చేరతారండి. ఆ కష్టం అంటారు, ఈ కష్టం అంటారు. నిజంగానే కష్టం ఉండి ఉండొచ్చు. ఈవిడ లేకపోతే వాళ్ళు ఎలా చేసుకునేవాళ్ళు? ఈమె మరి బహుశా అసహాయురాలు అని చెప్పి ఈవిడ దగ్గర తీసుకునేవాళ్ళు, లేక ఈవిడ మంచితనాన్ని అడ్వాంటేజ్గా తీసుకునేవాళ్ళు. మొత్తానికి ఈమె డబ్బంతా ఇవ్వటంతో బిడ్డలకు కూడా అది నచ్చక వాళ్ళు కొంచెం దూరం పెట్టారు ఈమె. అంతే కదండి. ఇప్పుడు వాళ్ళని తప్పు పట్టడానికి లేదండి. చేతిలో ఉన్న డబ్బుల్ని మేము దారాదత్తం చేస్తాము అని అంటే ఏ బిడ్డలు ఒప్పుకుంటారు? వేల్టి రోజున ఆమె నిలువ నీడ లేకుండా పెట్టేవాళ్ళు, తిండి పెట్టేవాళ్ళు లేక, ఎవరూ లేక అనాథాశ్రమానికి వచ్చి ఉన్నారు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ లక్ష్మీదేవి చంచలం అండి. లక్ష్మీదేవి చాలా చంచలంగా ఉంటుంది. ఈ వేళ రోజున మన దగ్గర ఉందంటే రేపటి రోజున ఇంకొకళ్ళ దగ్గర అక్కడ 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 చంచలంగా ఉంటుంది. అలా అని చెప్పి ఓ పోగేసుకుని వెనక జాగ్రత్తగా లక్ష్మీదేవిని కట్టేసుకోవాలని చెప్పట్ల. అట్లీస్ట్ మన మనుగడకి అవసరమైన అమౌంట్ని మనం జాగ్రత్త చేసుకోవాలి. అంటే ఆవిడ అందరికీ మంచి చేసి మంచే పొందారు, కానీ తన విషయంలో వచ్చేసరికి తనని ఆదరించే వాళ్ళు లేకపోవటం అనేది చాలా దురదృష్టం అండి. నేను ఈ స్టోరీని డబ్బుని అలక్ష్యంగా చూడటం అనే ఈ మాటని మహానటి సావిత్రి గారి స్టోరీస్లో చూసాం మనం. ఈ మధ్య సినిమా వచ్చిన తర్వాత కూడా బాగా మనందరికీ కూడా తెలిసిందండి. ఆమె అసలు విపరీతంగా డబ్బు సంపాదించిన టైంలో చేతికి ఎముక లేకుండా ఆమె దానం ఎడం చేత్తో ఇట్లా దానం చేసేసేవారంటండి. కానీ ఆవిడకి ఎప్పుడైతే కష్టాలు వచ్చినాయో, ట్యాక్స్ అనో లేకపోతే మరొకటో మరొకటో ఇవన్నీ ఎప్పుడైతే వచ్చినాయో ఎవరు ఆవిడకేమీ సాయపడలేదు. బినామీ పేర్ల మీద వేరు వేరు పేర్ల మీద ఉన్నాయని వాళ్ళు కైవసం చేసుకున్నారు. ఇప్పుడు నగలు అవి తీసుకెళ్ళిన వాళ్ళు కూడా వాళ్ళే ఉంచుకున్నారు. ఇలా అనమాట. అయితే వేరే వాళ్ళని తప్పు పట్టడానికి లేదు అని అంటున్నానండి. మన విషయంలో మనం గట్టిగా ఉండాలి, మనం కొంచెం ముందు చూపుతూ ఉండాలి, మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనం ఎవరిని తప్పు పట్టలేమండి, సొంత బిడ్డల్ని కూడా తప్పు పట్టలేమండి. ఇప్పుడు నేనే ఉన్నా, నేను బయట దాన్ని, ఇప్పుడు పిల్లల్ని తప్పు పడుతున్నానా ఏంటి మీ మదర్ని చూడట్లేదు మీరు నన్ను, ఎందుకంటే ఈమె స్వయంకృత అపరాధం. అలా అని చెప్పి ఆవిడ పాడు చేసేసింది లేదు, వేరే వారి కుటుంబాలకి ఉపయోగపడింది ఇక్కడ ఉన్న ఆవిడ మనీ, కానీ ఆమెకేం ఉపయోగపడింది? ఏది ఏమైనా ఈవిడ చేసిన మంచి ఎక్కడికి వెళ్ళదండి. వాళ్ళ బిడ్డల్ని కాపాడొద్దు. నేను వాళ్ళ పిల్లల నెంబర్లు కూడా తీసుకున్నాను అనమాట అండి. అక్కడ అడిగి తీసుకున్నాను, ఫోన్ చేసి మాట్లాడతాను.
అంటే ఆవిడనేదో తీసుకెళ్ళిపోమని అలా అని కాదు, ఎప్పుడన్నా వచ్చి చూస్తూ ఉండండి అని చెప్పి. ఇప్పుడు పిన్ని గారు లేరు కాబట్టి నెక్స్ట్ ఆవిడ గురించే రావాలన్నమాట ఇక నుంచి. ఎందుకంటే మేము తీసుకొచ్చి జాయిన్ చేసిన పిన్ని గారు కాలం చేశారనమాట అండి. నేను గుర్తుండే ఉంటుందండి, మొన్న వీడియోలో కూడా చెప్పాను కదా. అయితే డబ్బుని డబ్బులాగా చూడకపోతే, జాగ్రత్త పడకపోతే ఇలాంటి స్టోరీలే వినాల్సి వస్తుంది మనం. ఎంత పిల్లలైనా సరే అండి, ఎంత తెలిసిన వాళ్ళైనా సరే, ఎంత బంధువులైనా, పుట్టింటి తరపు వాళ్ళైనా, అత్తింటి తరపు వాళ్ళైనా, ఎవరైనా సరే మన పరిమితులు మనకి తెలియాలండి. మన దగ్గర ఉన్న మనీని ఎంత మటుకు మనం వాళ్ళకి ఇచ్చి సంతోషపెట్టడానికి ఎంత ఇవ్వగలమండి? ఆస్తులు రాసినా సంతోషపడతారు, తాంబూలం ఇచ్చినా సంతోషపడతారు కదా. ఎదుటి వాళ్ళని సంతోషపెట్టడం మీన్స్ మన పరిధి మనం తెలుసుకుని మెలగటం. ఎంత ఇచ్చినా తృప్తి ఉండదు, అంతే కదండి. ఎదుటి వాళ్ళకి ఎంత ఇచ్చినా తృప్తి ఉండదు. వస్తుంది అని అంటే వాడేద్దాం, తీసేసుకుందాం అన్నట్లే ఉంటుంది. అలాంటప్పుడు రూపాయి పట్ల జాగ్రత్తగా ఉండవలసిన బాధ్యత మనదనమాట అండి. మన ఫ్యామిలీలో ఎవరన్నా పెద్దవాళ్ళు ఉంటే గనక మీరు డబ్బు రూపంలో కానీ ఆస్తి రూపంలో కానీ ఎంతో కొంత, అంటే డబ్బు అంటే మీరు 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 దిండు కింద దాచో బీరువాలో దాచి తాళం వేయటం ఇటువంటివి కాదండి. సమ్ ఫిక్స్డ్ డిపాజిట్ అని దాని మీద ప్రతి నెల వడ్డీ వచ్చేలాగా కానీ ఇట్లా ఏదో ఒకటి కొంత జాగ్రత్త చేసుకోండి. మరొక మాట, ఎవ్వరికీ వడ్డీలకి ఇవ్వటం, చేబదుళ్ళు ఇవ్వటం ఇటువంటివి మాత్రం ఎవ్వరికీ చేయకండి. నేను ఇలా చెప్తున్నానని మరోలా అనుకోకండి, రోజులు అలా ఉన్నాయండి. పెద్దవాళ్ళు అనేసరికి కొంచెం ఏమి చేయలేరులే వీళ్ళు అన్నట్టు కూడా చూస్తూ ఉంటారు కాబట్టి చెప్తున్నాను అనమాట. మనకిప్పుడు ప్రభుత్వం అయ్యే పోస్ట్ ఆఫీసు ఉన్నాయి, లేకపోతే బ్యాంకులు ఉన్నాయి, ఇలా ఉన్నాయి కదా. కొంత అమౌంట్ అయితే డిపాజిట్లో ఉంచుకోండి. ప్రతి నెల కొంత ఆదాయం మీకు వచ్చేలాగా ఏర్పాటు చేసుకోండి. అలవి మాలిన దాన ధర్మాలు కానీ అలవి మాలిన ప్రేమలు కానీ చూపించొద్దు. ప్రేమగా ఉండండి. ప్రేమగా ఉండటానికి డబ్బులకి లింక్ లేదు. ఎవ్వరు మిమ్మల్ని కొట్టేసి తిట్టేసేసి మాకు ఎందుకు పెట్టట్లేదని బంధువులు ఎవరు అడగరు. ప్రేమగా ఉండండి, కానీ మనీ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు ఆవిడని చూసిన తర్వాత నాలుగు మాటలు మీకు కూడా చెప్పాలి అని అనిపించింది అనమాట. అందుకని నేను ప్రత్యేకించి వీడియో చేసి చెప్తున్నాను. మీరు ఏ విధంగా మీ డబ్బుల్ని పదిలపరుచుకుంటారు, ముందు బాధ్యతలను అయితే ఫుల్ఫిల్గా నిర్వర్తించేసుకోవాలండి. ఆ తర్వాత మనకంటూ కూడా కొంత అమౌంట్ని జాగ్రత్త చేసుకోవాలి. ఇదైతే ఈ రోజుల్లో తప్పనిసరి పరిస్థితి అండి. ఏ టైము ఎలా ఉంటుందో ఎవరని చెప్పలేం కదండి. ముందు జాగ్రత్తగా ఉండటంలో అది తప్పేమీ కాదండి.
నేను ఆమెను చూపిస్తే బాగోదు, వాళ్ళ బిడ్డలు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ బంధువులు ఉన్నారు, అందరూ ఉన్నారు కదా, బాగోదని ఆమెను చూపించడం జరగలేదనమాట. నాకు ఎవరిని వాళ్ళని ప్రత్యేకించి వేలెత్తి చూపించాలని కాదు, వాళ్ళ జీవితాన్ని మనం కనువిప్పుగా ఒక పాఠంలాగా తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో చెప్తూ ఉన్నాను అనమాట అండి. కొంచెం నేను వచ్చినప్పుడు వీళ్ళంతా కూడానే బాగా కబుర్లు ఆడుతూ ఉంటారు, ధైర్యంగా ఉంటారనమాట. నేను కూడా నాకు మనసు బాగోనప్పుడల్లా వస్తూ ఉంటానండి. అలా వచ్చినప్పుడు ఈ పిన్ని గారు చెప్పింది విని నాకు చాలా బాధ కలిగింది. నేను చెప్పింది ఏ ఒక్కరికన్నా ఇది ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో నేను మళ్ళీ ప్రత్యేకించి కూర్చుని చెప్తూ ఉన్నాను అనమాట అండి. ప్రతి ఒక్కరూ బాగుండాలి, ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి, భగవంతుని ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలి, ఇలాంటి వృద్ధుల మీద మరింత ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.